ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం Simha rasi వారికి పరిస్థితులు మీ నియంత్రణలో ఉంటాయి. మీరు సబార్డినేట్ ఉద్యోగుల నుండి ప్రయోజనాల్ని పొందుతారు. వివాహాది శుభకార్యాలకి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థిక విషయాల్లో అదృష్టవంతులు అవుతారు. వ్యాపార పర్యటన ఉండవచ్చు. మీరు గత అనుభవాల ప్రయోజనాన్ని పొందుతారు. ఇనుము సంబంధిత వ్యాపారంలో మీరు పురోగతిని పొందుతారు. మీ కలల్ని నిజం చేసుకోవచ్చు. పిల్లలతో గడుపుతారు. ఏదైనా పెద్ద ఈవెంట్లో భాగం కావచ్చు. పెండింగ్లో ఉన్న పనులు సులభంగా పూర్తవుతాయి. పూర్వీకుల ఆస్తి సంపాదించవచ్చు. అలాగే వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు కొంత రుణం తీసుకోవాల్సి ఉంటుంది. రుణాలు మొదలైన విషయాల్లో సమస్యలు ఉండవచ్చు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీ సమస్యని అతిశయోక్తి చేయవద్దు. కేవలం ప్రదర్శనల కోసం డబ్బును వృధా చేయడం మనకు శ్రేయస్కరం కాదు. మీ పాయింట్ని అర్థం చేసుకోవడానికి మీరు హింసాత్మకంగా ఉండకూడదు. ఇంద్రియ ఆలోచనల ప్రభావంలో ఉంటుంది. శ్వాసకోశ రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా గురువారం ప్రయాణం చేయవద్దు. ఇక Simha rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే దేవాలయంలో అన్నదానం చేయాలి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 25, 27, 31 తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువుగారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.